Nellore జిల్లా కోవూరు మండలం జాతీయ రహదారిపై నెల్లూరు గ్రాండ్ హోటల్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు, టూరిస్ట్ బస్సులను ఆర్టీఓ అధికారులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను, టూరిస్ట్ బస్సులను డీటీసీ రామచంద్రయ్య ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో రెండు టీములుగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని బస్సులను ఎమర్జెన్సీ డోర్లకు లాకులు వేసి ఉండడం, బస్సుల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించడం, అటువంటి బస్సులను సీజ్ చేసి వాటిని నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ కి తరలించామని చెప్పారు. నిన్నటి రోజున పదహారు బస్సులను, ఈ రోజు మూడు బస్సులను సీజ్ చేశామని ఆర్టీఓ అధికారులు తెలిపారు. ట్రావెల్స్ యజమానులు నిబంధనలు అతిక్రమిస్తే వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు బస్సులను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు.
నిన్న వచ్చేసి పదహారు బస్సులు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు దాకా మూడు బస్సులు సీజ్ చేశాము. ఇంకా మొత్తం డ్రైవ్ పూర్తి అయితే మాత్రం ఎన్ని బస్సులు సీజ్ చేశామన్నది వివరాలు మనకి తెలుస్తాయి. నిన్నటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సీసీ బస్సుల మీద, టూరిస్ట్ బ టూరిస్ట్ బస్సెస్ మీద తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న కూడా చేయడం జరిగింది. ఈరోజు కూడా మార్నింగ్ నెల్లూరు జిల్లాలో డిటిసి గారు శ్రీ చంద్ర గారి ఆదేశాల మీద రెండు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఒక టీం వచ్చేసి అయ్యప్ప గుడి సెంటర్లో హైవే మీద అక్కడ కండక్ట్ చేస్తూ ఉన్నారు. రెండో టీం వచ్చేసి కోవూరు నెల్లూరు గ్రాండ్ దగ్గర మేము ఇక్కడ పొద్దున ఉదయం నుంచి తనిఖీలు చేయడం జరిగింది. ఈరోజు తనిఖీల్లో భాగంగా వైలేషన్స్ ఉన్న బస్సుల్ని సీజ్ చేసి ఆర్టీసీ బస్సులో ఆర్టీసీ డిపోలో ఈరోజు పెట్టడం జరిగింది.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.